హలో హై లీడర్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో నేను ఈరోజు మా కార్లో, సో మారుతి ఎర్టిగాలో, సో మేము Mac Drive Energizer, okay, so Vestige కంపెనీలోని Mac drive nano energizer ప్రోడక్ట్ని ఈరోజు నేను మా ఇంజన్ ఆయిల్లో నేను ఇది వేస్తున్నాను. ఓకే, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఒక 8 బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. సో 8 బెనిఫిట్స్ ఏంటంటే, సో ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఇది వాడడం వల్ల మన ఫ్యూయల్ ఏదైతే మన మైలేజ్ ఉందో ఒక 5 to 15% మనకి మైలేజ్ ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో సెకండ్ బెనిఫిట్ ఏంటంటే మనకి ఇది ఇంజన్ ఒక హార్స్ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది. సో మూడో థింగ్ ఏంటంటే ఇంజన్ ఒక సౌండ్ని రెడ్యూస్ చేస్తుంది. ఓకే, ఫోర్త్ బెనిఫిట్ ఏంటంటే బ్లాక్ స్మోక్ కానీ వైట్ స్మోక్ కానీ ఎక్కువ రాకుండా చేస్తుంది. సో ఇది మెయిన్గా ఇది లిక్విడ్ అండి. సో ఈ లిక్విడ్ అనేది ఏం చేస్తుంది అంటే ఇందులో ఏముంటుందంటే మనకి graphene layer platinum ceramic coating పార్టికల్స్తో తయారు చేస్తారండి. సో ఇది మనం ఇందులో ఇంజన్ ఆయిల్ వేసే ముందు ఒక 50 టైమ్స్ షేక్ చేయాలి. ఇందులో చిన్న చిన్న ప్లాటినం కోటింగ్ లిక్విడ్ ఉంటుందన్నమాట. ఇది ఏం చేస్తుందంటే ఇంజన్లో ఎక్కడైతే ఆ ఇంజన్ పిస్టన్స్ కానీ రింగ్స్ కానీ సో లూబ్రికేషన్ ఫ్రిక్షన్ అయినప్పుడు సో ఇది అక్కడికి వెళ్ళి స్మూత్ చేస్తూ ఉంటుంది. సో ఎట్లా స్మూత్ చేస్తుంది అంటే ఇక్కడ చూడండి, ఇది బిఫోర్ ఆఫ్టర్ అని ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇది వాడక ముందు ఇట్లా ఉంటుంది, ఇది యూజ్ చేసిన తర్వాత సాఫ్ట్ అయిపోతుంది అన్నమాట. పిస్టన్స్ కానీ రింగులు కానీ మొత్తం కూడా. సో రెడ్యూస్ మనకు సౌండ్ సైజ్ తగ్గించి, ఓకే, ఇంజన్ లైఫ్ పెంచుతుంది, మైలేజ్ పెంచుతుంది. ఓకే, సో దీనివల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి అన్నీ కూడా ఇక్కడ ఉంటుందండి. ఇది మన కార్లో వాడచ్చు, జీప్లో వాడచ్చు, బస్సులో వాడచ్చు, లారీలో వాడచ్చు, ఇన్వర్టర్స్లో వాడచ్చు. ఓకే, పెద్ద పెద్ద మెషిన్స్ ఏమైనా అన్నిట్లలో ఇది మనం యూజ్ చేయొచ్చు. సో ఇది Mac Drive nano energizer. Okay, so ఇది ఇప్పుడు మనం మా కార్లో వేస్తున్నాము. సో చూడండి. సో ఓకే, 50 టైమ్స్ షేక్ చేసాము ఇది. సో ఇది మన ఇంజన్ ఆయిల్లో పోస్తున్నాం మనం దగ్గర. సో ఇది మనం ఒక్కసారి మనం ఇంజన్ ఆయిల్లో ఇది వేసినాక అప్ టు 30,000 కిలోమీటర్స్ వరకు దీని పవర్ అనేది ఉంటుందండి. 30,000 కిలోమీటర్స్ వరకు అంటే మనం ఎవ్రీ 1200 కిలోమీటర్స్కి ఒకసారి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తాం కదా, దానికి సంబంధం లేదు. సో ఇది ఒక 1200 కిలోమీటర్స్ వరకు, 30,000 కిలోమీటర్స్ వరకు ఇది మనకి ఇంజన్ స్మూత్నెస్ కానీ, సౌండ్ కానీ, మైలేజ్ కానీ, సో ఇదంతా కూడా మనకి హెల్ప్ అవుతుంది. ఇది కేవలం ఒక 30 ml ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో నేను 30 ml వేసానండి. సో బ్లాక్ కలర్లో ఉంది. సో ఇది మనం ఎప్పుడైతే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తామో అప్పుడు మనం ఇది అప్లై చేయాలి. సో మేము నిన్ననే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసాం కాబట్టి ఇప్పుడు అప్లై చేస్తున్నా. సో ఇది అప్లై చేసినాక లాంగ్ డ్రైవ్ వెళ్తే మాత్రం చాలా బెటర్ రిజల్ట్. ఎందుకంటే ఒక నాన్ స్టాప్ ఇంజన్ ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఆన్లో ఉంటుంది కాబట్టి ఈ ఆయిల్ మొత్తం కూడా మన ఇంజన్లో మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. స్ప్రెడ్ అయిపోయి సో ప్రతి ఒక్క కార్నర్లోకి వెళ్ళిపోతుంది. సో మన ఇంజన్ స్మూత్నెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే అండి. సో ఇది మనకి వెస్టీజ్ కంపెనీలో దొరుకుతుంది. సో ఎవరికైనా ఇది కావాలనుకుంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో ఇది మనకి 2000 చేంజ్ అవుతుంది ఇది. సో 60 పాయింట్స్ వస్తాయి. ఓకే.